నీళ్ళు అది వెళ్ళిపోతూ ఉంటే
దీనికి ఒక షటర్ కూడా ఉపయోగం చేయాలి సార్. ఎట్లా బాగా వస్తుంది దీనికి అలా.
తర్వాత విషయం పోయి ఇప్పటి మందమైతే దీన్ని ఒడ్డెక్కియండి, తర్వాత షట్టాలు పెడతా.
ఇప్పుడైతే కట్ట ఆగటానికి
అటు అటు పోతుంది అది ఆడితే.
అది తీసి మళ్ళీ పోయాలి. ఇది అసలు కింద బొర్రు ఉన్నట్టుంది.
అదే ఉత్తుతున్నాయి, నీళ్ళు ఉత్తుతున్నాయి.
అయితే ఇది మన లక్ష్మీపురం తిరుపతి రెడ్డి పట్టినప్పుడు అట్లా ఉంటుందని మొత్తం తీసి పోసిండు. లక్ష్మీపురం తిరుపతి రెడ్డి వేసిండు ఒకసారి, కింద తీసి మొత్తం పోసిండు, రూలర్ దొక్కిచ్చిండు. మళ్ళా ఇంకోళ్ళు వాళ్ళు కాంట్రాక్ట్ పట్టిన అప్పుడు పోసిర్రు. మళ్ళీ నేను పట్టిన వాళ్ళు మూడు సార్లు పోసిండు ఇది.
అది కాదు, మొత్తం తీయాలి కిందికి భూమి అడుగుకెళ్ళి.
ఇప్పుడు నీళ్ళు ఉండగా ఇప్పుడు దీన్ని ముడితే ముడితే మునుగుతుంది కదా.
ఇప్పుడు కాదు ఏసంగిలా
అదే ఇది ఈడ ఈడ ఎన్నో పొక్క పడ్డది, ఈడికే పోతున్నాయి. ఇప్పుడు నాలుగు సార్లు పోసినా నాలుగు సార్లు వంగింది. మళ్ళీ ఈ పక్క పోతలేదు, ఈ పక్క తెట్టి అట్లే ఉంది, మంచిగా తెట్టి అట్లే ఉంది, అంత మంచిగా ఉంది.
కింద బుర్రు తెట్ట తెట్ట కిందికి వెళ్ళి ఉన్నది.
ఏంటిది ఇది? చెట్టు చూడు, ఈడాక మీ దాకా పెట్టినాం, చెట్టు ఉన్నది, ఆ చెట్టే గుంగలేదు, చెట్టే గుంగలేదు.
కానీ ఏదైతుందో కింద చెప్పండి.
షటర్లు మూడు షటర్లు పెట్టాలి ఆడికి.
అంటే దాన్ని బాగా వచ్చినప్పుడు వీకైతే పోతాయి.
మూడు షటర్లే.
కట్ట హైట్ లేదు ఆడ, టాప్ గిట్ట కూడా లేదు.
अब वो तीन चार मरतबा काम करे, कितने मरतबा करे तो भी वो नीचे ही जा रहे। शायद मैं समझता हूँ बंड ठीक ही है, बंड के नीचे जमीन पे बोर रहे ఉన్నట్టు. हाँ? तो फिर आप अगर पानी बढ़ गए तो मुश्किल नहीं, अगर वो बीच हो गए तो पूरे फसल जाता, वो कन्नापल्ली गांव को भी धक्का है। वो పొలాలు పోతే కన్నపల్లి ఊరు కూడా డేంజర్ ఉంది. ఆడ తూము ఉంది, తూము నీళ్ళు పోతలేవు, తూము మొత్తం తీసేయండి, తీసేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి. దీనిలోకి వచ్చే నీళ్ళని ఆపేయండి, అక్కడ డీప్ నీళ్ళు వస్తాయట, రాకుండా చేయండి.
ఇప్పుడు ఏమంటారు అంటే రైతులు మొత్తం తీస్తే నీళ్ళు తక్కువ అయితే అది తక్కువ ఆగుతుంది అంటారు. మొత్తం వాళ్ళు కొట్టాలి, నీళ్ళు వెళ్ళిపోతాయి.
అటు అటు పోతుంది అది ఆడితే.
అది తీసి మళ్ళీ పోయాలి. ఇది అసలు కింద బొర్రు ఉన్నట్టుంది.
అదే ఉత్తుతున్నాయి, నీళ్ళు ఉత్తుతున్నాయి.
అయితే ఇది మన లక్ష్మీపురం తిరుపతి రెడ్డి పట్టినప్పుడు అట్లా ఉంటుందని మొత్తం తీసి పోసిండు. లక్ష్మీపురం తిరుపతి రెడ్డి వేసిండు ఒకసారి, కింద తీసి మొత్తం పోసిండు, రూలర్ దొక్కిచ్చిండు. మళ్ళా ఇంకోళ్ళు వాళ్ళు కాంట్రాక్ట్ పట్టిన అప్పుడు పోసిర్రు. మళ్ళీ నేను పట్టిన వాళ్ళు మూడు సార్లు పోసిండు ఇది.
అది కాదు, మొత్తం తీయాలి కిందికి భూమి అడుగుకెళ్ళి.
ఇప్పుడు నీళ్ళు ఉండగా ఇప్పుడు దీన్ని ముడితే ముడితే మునుగుతుంది కదా.
ఇప్పుడు కాదు ఏసంగిలా
అదే ఇది ఈడ ఈడ ఎన్నో పొక్క పడ్డది, ఈడికే పోతున్నాయి. ఇప్పుడు నాలుగు సార్లు పోసినా నాలుగు సార్లు వంగింది. మళ్ళీ ఈ పక్క పోతలేదు, ఈ పక్క తెట్టి అట్లే ఉంది, మంచిగా తెట్టి అట్లే ఉంది, అంత మంచిగా ఉంది.
కింద బుర్రు తెట్ట తెట్ట కిందికి వెళ్ళి ఉన్నది.
ఏంటిది ఇది? చెట్టు చూడు, ఈడాక మీ దాకా పెట్టినాం, చెట్టు ఉన్నది. ఆ చెట్టే గుంగలేదు, చెట్టే గుంగలేదు.
గోదావరి పడైనా కానీ ఏదైతుందో కింద బొర్రె ఉన్నది. ఏ తూము తీయాల్సింది, తూము తీయాల్సింది. ఇప్పుడు వరద ఏడికి వెళ్ళొస్తుంది
ఇది పద్మనాభ కాడికి వెళ్ళి మన భూమి ఉన్నది, డీప్ మన గుత్తి మీద ఇదే మన కలిగల్ దగ్గర కలిగల్ కాదు, మన అంబర్పేట, అంబర్పేట కలిగల్ నుంచి వస్తుంది.
కింద కూడా చెప్ప
డీప్ ఫిఫ్టీ త్రీ కినాలు గాయత్రి హోటల్.
కాలువ నీళ్ళు పడకుండా నా కన్నపల్లి చెరువు అని చెప్పిన పెద్ద చెరువు ఉన్నది.
ఆగురే ఆగురే ఏ బాబు.
ఇది మనకు దీని కింద ఇరిగేషన్ ఉన్నది, కింద కన్నపల్లి ఊరు కూడా వస్తుంది. ఈడేమి పేసారని చెప్పంటే ఒక పర్టికులర్ పాయింట్ లోపల మనం ఎన్నిసార్లు దాన్ని రెక్టిఫై చేసినా మొరం పోసినా కుంగిపోతుంది. దాదాపు రెండు గదాలు కుంగింది. ఇప్పుడు దాన్ని ఆయన ఖాన్ ఏదైతే చెప్పి మొరం పోయించిండు, మొరం పోయితే మళ్ళీ కుంగింది, అంత నెర్రలు కొట్టి. అంటే డౌట్ ఏంటంటే కింద ఎక్కడో బొర్రె ఉంటాయి సార్ గ్రౌండ్లో, అండర్ గ్రౌండ్లో బహుశా అనుకుంటాం. మరి నాకు కూడా technical I don't know exactly. మీరు ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది బాబు. ఇప్పుడు రెండు దిక్కుల క్లీన్ చేయించి ఇప్పుడు ఆ రాళ్ళ తెట్టే ఇంటాక్ట్ ఉందా లేదా, తెట్టే డిఫెక్టా లేకుంటే కింద ఏమున్నది. ఇప్పుడు ఇంకోటి చేశారంటే ఇప్పుడు ఈ నీళ్లు తగ్గించాలి మెయిన్ ఇమీడియట్గా. నీళ్లు తగ్గించకుండా కూడా ప్రమాదం అవుతట్టున్నది. కెనాల్లో కాదు సార్, ఈ చెరువుకు, చెరువులోకి వెళ్ళి చెరువు తగ్గించడానికి నాలుగు తుమ్ములు ఉన్నాయి దీనికి. ఆ నాలుగు తుమ్ములు నీళ్లు తీసేస్తే, తుమ్ములకి వెళ్ళి let out చేస్తే ఇప్పుడు మత్తడేమో ఓవర్ఫ్లో అవుతుంది, దాదాపు ఒక ఫిట్ ఓవర్ఫ్లో అవుతుంది మత్తడి. మత్తడేమో సిమెంట్ కంకరతో పోసిండ్రు. ఇప్పుడు నాలుగు తుమ్ములు తీసేస్తే నాలుగు తుమ్ములకి వెళ్ళి వాటర్ let out అయ్యి ఆ బిలో మత్తడి లెవెల్కి వాటర్ వెళ్ళిపోవాలి. ఒకటి ఫస్ట్ స్టెప్ తుమ్ములకి వెళ్ళి నీళ్లు let out చేసి వాటర్ లెవెల్ తగ్గించాలి. రెండోది మీరు విజిట్ పెట్టుకొని రేపు పెడతారా ఎప్పుడు పెడతారో పెట్టుకొని అసలు ఏంది what is defect in it, what is defect in it, how to get it rectify. ఇప్పుడు బొంగు ఉన్నట్టయితే మనం ఇప్పుడు వేసవి లోపల చేయలేము, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు వేసవి పంట చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మన బండ్ బ్రీచ్ చేయలేము. బండ్ బ్రీచ్ చేయాలని చెప్పంటే that is possible only after May April. Bund breach చేసి మన కింద గ్రౌండ్ లెవెల్లో, బిలో గ్రౌండ్ లెవెల్లో గ్రౌటింగ్ చేసుకుంటూ పోవాలి. బిలో గ్రౌండ్ లెవెల్లో గ్రౌటింగ్ చేయాలి. గ్రౌటింగ్ చేసి మళ్ళీ కట్ట రీబిల్డ్ చేయాలి. మీరు కాన్సాబ్ని ఒక మాట చెప్పండి సార్, వాటర్ లెవెల్ తగ్గించమనండి, ఇది క్లీన్ చేయించి మీ షెడ్యూల్ ఆయనకి ఇవ్వండి.
Sir good morning. Hello sir, good sir good morning sir. అది ఒకసారి తమరి ఇన్స్పెక్షన్కి వస్తే ఒకసారి ఇది ఇన్స్పెక్షన్ చేయాలి sir. Okay sir.
Water level
అది వాటర్ కూడా కొద్దిగా అర్జెంట్ తగ్గిస్తాం సార్. Okay sir.
తక్కువైతే మనకు డేంజర్ లేనాక మన తర్వాత తూములు మూసుకుంటే అయిపోతుంది. అది మన చేతిలో పని కదా అది. ఏందే
కరెక్ట్.
वो दिख
మొత్తం.
ये तालाब के पास ऊपर हूं मैं. कहाँ कितने देर होता? आइए, सीधा आइए.